హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మాయి ఏం చేస్తుందంటే కుక్కపిల్లకి స్నానం చేపించేసి దాన్ని తుడుస్తుందనమాట. తుడుస్తుంటే క్లాత్ తోటి దాన్ని ఏదో కొట్టేస్తున్నాం అనుకొని ఇక్కడ చూసారా తల్లి ఇలా క్లాత్ని నోటితో పట్టేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి అర్థం
ఏంటి కొట్టద్దా? నేనేం కొట్టట్లేను, దులుపుతున్నాను, మట్టి అంటించుకున్నాను. నన్ను ఏమనలేవు, గుడ్డను పట్టుకుంటావు. ఏం చేయనమ్మా, దులుపుతున్నాను అంతే, దులుపుతున్నాను. అసలు బాబోయ్, చింపేయాలా ఇప్పుడు దీన్ని?
పిల్లల్ని కొడుతున్నా ఉంటా.
ఇలా మట్టి దులుపుతున్నాను అంతే.
పాంత మట్టి దులిపొద్దా నీ పిల్లలకి?
వదులు వదులు. అరే
పాంతర్ మట్టి ఉందంట నీ పిల్లల మీద, దులుపని. కొట్టట్లేదు అక్క.
స్నానం చేయించా, తడికి మట్టి అంటించుకునే, దులుపుతా మాగు.
అక్క స్నానం చేయించింది కదా, తుడవని. నువ్వేదో కొడుతున్నావు అనుకుంటుంది. కొట్టట్లేదు పాంతర్, కొట్టట్లేదు. దులపద్దంట.
నేను దులుపుకుంటాను, నేను దులుపుకో అంటుంది.
అదే ఆడుకుంటుందంట.
గుడ్డతో వద్దు. ఒకటి దీని పాట ఎక్కువ.
అసలు నార్మల్గా తుడిచినా కానీ అది ఎక్కడన్నా కానీ ఏదో కొట్టేస్తున్నాం అన్నట్టుగానే వచ్చేస్తుంది అసలు. ఇవేమో అటు ఇటు తిరిగి ముళ్ళు అంటించుకుంటాయి. మా అమ్మాయి ఏమో చూస్తూ ఉండలేదన్నమాట. ఆ పిల్ల మాన క్లీన్ చేస్తూ ఉంటుంది. చూస్తున్నారా, మళ్ళీ వచ్చేసింది కొట్టడానికి, కొట్టేస్తున్నారు అనుకొని. పాంతర్ కొట్టట్లేదు అక్క, దులుపుతుంది ముళ్ళులు, ముళ్ళులు దులుపుతుంది అక్క.
ఇగో ఈ పిల్ల చూడు మొత్తం వైట్ వైట్గా ఎట్లా అంటుకున్నాయో, అది దులుపుతుంది.
నేను కొడుతున్నావు అనుకుంటా.
నేను తీస్తాలే అక్క, నువ్వేం దులుపొద్దులే అంటుంది అది. కొట్టండి పాంతర్ పిల్లల్ని, కొట్టండి బాగా, కొట్టండి కొట్టండి కొట్టండి. కొట్టేస్తున్నాం అనుకుంటుంది అది.
ఇగో ముళ్ళులు ఉన్నాయా, దులిపద్దా? ఏంటిది దులుపుతున్నా?
కొడుతుంది అక్క, కొట్టట్లే.
కొడతావా?
కొట్టదు, నువ్వు దులుపొద్దట. దీనికి మళ్ళీ ప్రేమ వచ్చేసింది, అమ్మ ప్రేమ. కొట్టండి పాంతర పిల్లల్ని, కొట్టండి కొట్టండి. అదే బాగుంది.
ఏంటి?
పాంతర్ని కొట్టు, దాంతో పాంతర్ని కొట్టు. దీనికి పిల్లలు అంటే ఏం తెలుసా మరి. అవి వచ్చినాయి పిల్లల్ని, పిల్లలు వచ్చినాయి, కొట్టు కొట్టు కొట్టు, పిల్లల్ని కొట్టు. ఎలా పట్టుకుంటుందా, ఏమనొద్దంట.
దులుపుతాను పాంతర్, మొత్తం మట్టి అంటించుకున్నాయి.
పాంతర్ నీకే ప్రేమ ఉందా, మాకు లేదా నీ పిల్లల మీద? కొట్టండి పాంతర్ పిల్లల్ని, కొట్టండి దాంతో బాగా. ఇలా రా పాంతర్ పిల్లల్ని కొట్టండి కొట్టండి, పాంతర్ పిల్లల్ని కొట్టండి కొట్టండి కొట్టండి, పాంతర్ పిల్లల్ని కొట్టండి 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 కొట్టండి, దీన్ని కొట్టండి, దీన్ని కొట్టండి. నీ పిల్లల్ని కొట్ట, నీ పిల్లల్ని కొట్ట, నీ పిల్లల్ని కొడతా ఉండు, నీ పిల్లల్ని. దీన్ని.